ఈ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టడం రీజన్స్ చాలా ఉన్నాయండి. నేను కొన్ని ఫ్యామిలీలో చూశాను. మా నాన్నగారు, మా అమ్మగారు కానీ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయడము, ఇలా చాలా నేను నా సొంతంగా కూడా కొన్ని హెల్త్ పరంగా కొన్ని ఫేస్ చేశాను. ఈ ప్రొడక్ట్స్ వాడిన తర్వాత కూడా నేను చాలా అంటే డిఫరెన్స్ చూశానండి. కంప్లీట్ డిఫరెన్స్ ఉంది. ఇది సొంతంగా ఎక్స్పీరియన్స్ అవ్వడంతో పక్కన వాళ్ళకి ఇచ్చి, మళ్ళీ ఇది వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయ్యి నచ్చి, ఇది అమెరికా ఇలాంటి చోట్లకు కూడా వెళ్ళి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చి చాలా నచ్చిందని చెప్పడంతో చాలా హ్యాపీగా మనకి అనిపిస్తుంది. మనం ఒక మంచి పని చేస్తున్నాము అనే హ్యాపీనెస్ చాలా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, ఇది from bottom of my heart అండి. నమస్తే అండి, నా పేరు అనిత. మంగమూరు రోడ్ ఎస్ఎన్ కాలేజీ దగ్గర ఓల్డ్ స్కూల్ ఫుడ్స్ అనే ప్రాసెసింగ్ యూనిట్ పెట్టామండి. ప్రకృతి వ్యవసాయంలో పండించిన చిరుధాన్యాలను సేకరించి ఆర్గానిక్గా ప్రాసెసింగ్ చేసి అందరికీ చేరాలనే ముఖ్య ఉద్దేశంతో స్థాపించింది ఈ ఓల్డ్ స్కూల్ ఫుడ్స్. నేను గత 5 సంవత్సరాలుగా ఈ ప్రొడక్షన్ తయారు చేస్తున్నానండి. కందులు, మల్టీగ్రెయిన్ మాల్ట్ ఇలాంటివన్నీ తయారు చేస్తూ ఉన్నాను. అయితే ఇది అందరికీ చేరాలి, ఇంకా ఎక్కువ మందికి నచ్చడంతో నా సొంత మిషనరీ తోటి తయారు చేయాలని అనుకున్నాను. ఆ తర్వాత తిరగలి మిషన్ అని, చక్కగానుగ మిషన్ అని ఇలాంటివన్నీ కస్టమైజ్డ్గా చేయించుకొని తెప్పించుకున్నాను. జైపూరు, ఇట్లా కోయంబత్తూరు నుంచి, విజయవాడ, హైదరాబాద్ పలు చోట్ల నుంచి తీసుకున్నాము. రవ్వ మిషన్ ఒకటి, వాక్యూమ్ ప్యాకింగ్ మిషన్, ఇలా ప్రతి మిషన్ మనం కస్టమైజ్డ్గా తయారు చేయించుకొని తీసుకున్నాము. టోటల్ ప్రొడక్షన్ అనేది హైజీనిక్ వేలో, ఓల్డ్ ప్రాసెస్ స్టైల్లో ఉంటుంది మన దగ్గర. రైతుల దగ్గర నుండి ప్రకృతి వ్యవసాయంలో పండించిన సిరిధాన్యాలను తీసుకొని అది అంతే పద్ధతిగా పరిశుభ్రంగా చేసి తయారు చేస్తామండి. చక్కగాను నూనె, తిరగలి పిండి, తిరగలి పప్పులు, కందిపప్పు ఇలాంటివన్నీ తయారు చేస్తాం. ఇక్కడ ఉండే ప్రతి ప్రోడక్ట్ ఒక వారం రోజులు తయారవుతుందండి. ఒక్క రోజులో చూపించే ఇది కాదు ఇది. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టెప్ ఫాలో అవుతూ ఉంటాం మేము ఇక్కడ. ఒకరోజు నానబెట్టడం, ఒకరోజు ఎండబెట్టడం, ఒకరోజు మట్టి పాత్రలో వేయించుకోవడం, ఇలాంటివన్నీ ప్రాసెస్ వారం రోజుల పాటు జరుగుతుంది. రాగులు మొలకెత్తుకోవడము, జొన్నలు మొలకెత్తించిన పిండ్లు ఇలాంటివన్నీ కూడా మనం ప్రాసెస్ చేసి ప్యాకింగ్ చేయడం జరుగుతుంది హైజీనిక్ వేలో.
ప్రాసెసింగ్ యూనిట్లో ప్రతి ప్రోడక్ట్ నా ఒక 15 ప్రొడక్ట్స్ నా ఓన్గా తయారవుతాయండి. ఆయిల్స్ కానీ ఇలాంటివన్నీ యూనిక్గా తయారు చేస్తాము. యూనిక్గా ఎట్లా తయారు చేస్తాము అనే దానికన్నా కూడా ఇవి చూపిస్తాను చూడండి. ఓట్స్, మల్టీగ్రెయిన్ ఉప్మా రవ్వ, గోధుమలు, ఓట్స్ ఇలాంటివన్నీ కలిపి, జొన్నలు, సజ్జలు ఇలాంటివన్నీ కలిపి, అరికెలు మొలకట్టి తర్వాత వేయించి తిరగలేస్తాం అన్నమాట. తిరగలేస్తాము, కొన్ని పిండి మిషన్లో వేసేస్తాము. ఈ పిండి అయితే మాత్రము దేనికి అదే సపరేట్గా ఉంటుంది, ఏ మిషన్కి అదే సపరేట్గా ఉంటుంది. ఈ ఉప్మా రవ్వకు ఒక మిషన్ ఉంటుంది, ఇలా మల్టీగ్రెయిన్ మాల్ట్కి ఒక సపరేట్ మిషన్ ఉంటుంది, దేనికి దానికి సపరేట్గా ఉంటుంది. అది హీట్ జనరేట్ చేయని మిషన్స్ అనమాట. దీనివల్ల ఏంటంటే న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటుంది. ఇవి దీంట్లో వాడే ప్రొడక్ట్స్ కూడా కంప్లీట్గా ఆర్గానిక్. ఏవైతే మనం దీంట్లో వేస్తున్నామో రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటివన్నీ, గోధుమలు బయట నుంచి తెచ్చుకొని నార్త్ ఇండియా నుంచి apzbnf వాళ్ళ ద్వారా మనకి కొంతమంది రైతులు కనెక్ట్ అయ్యారు, వాళ్ళ ద్వారా నుంచి ఇలాంటివన్నీ మనం అక్కడి నుంచి తీసుకొని మళ్ళీ మనం ఇక్కడ ఇంత ప్రాసెస్ చేస్తే కానీ మనకి ప్రోడక్ట్ తయారవ్వదండి. దీనివల్ల క్వాలిటీ కానీ చాలా హైజీనిక్ కానీ ప్లస్ ఆరోగ్యంగా తీసుకున్న వాళ్ళు తిన్నవాళ్ళు ఆరోగ్యంగా చాలా బాగుంటారు. ఇది సాంబార్ కారం అండి. ఇది మన apzbnf వాళ్ళ ద్వారా మనం మిర్చి తీసుకొని అమిరెడ్డి గారని రైతు అనమాట. తను చాలా బాగా పండిస్తారు ఎండుమిర్చి. తన దగ్గర నుంచి తీసుకున్నాము. ఈ ఎండుమిర్చి ఎలా ఉంటాయంటే బాగా కలర్ కానీ స్పైసీ కానీ చాలా బాగుంది. దీంట్లో సాంబార్ కారం తయారు చేశాను. దీంట్లో వేసే ధాన్యాలు మళ్ళీ ఉంటాయి చూసారా అండి, ధనియాలు, జీలకర్ర ఇవి కూడా ఆర్గానిక్, మోస్ట్లీ 80% ఆర్గానిక్. ఎందుక కురుడి కొబ్బరి నూనె, ఇదేంటంటే కొబ్బరి మొత్తం లోపల నీళ్ళు ఎవాపరేట్ అవుతుంది. అలాంటి కొబ్బరి తీసుకొని మనము ఇదేంటంటే డైరెక్ట్ కన్జ్యూమ్ చేసుకోవచ్చు. అంటే డైట్ ఫాలో చేసుకునే వాళ్ళు కూడా తాగేసేయచ్చు అనమాట. ఇలాంటి కొబ్బరి తీసుకొని మంచిగా ఏదైతే కోల్డ్ ప్రెస్డ్ మిషన్ ఉందో కింద బాటమ్ కూడా మన కోల్డ్ ప్రెస్ మిషన్ అనమాట. వుడ్డే ఉంటుంది, కింద వుడ్ పైన వుడ్. ఎక్స్ట్రాక్షన్ ఏమో తక్కువ ఉంటుంది కానీ బట్ ఇది హెల్త్ వేలో మంచిదని నేను ఇలా ఫాలో చేస్తున్నాను. రాగుల్ని మనం నానబెట్టుకుంటాం కదా, నానబెట్టేసి మొలక కట్టినవి దాంతో రవ్వ పిండి తయారు చేసాము. ఇది కూడా వారం రోజుల పాటు తయారు చేసేదండి. ప్రతి ప్రోడక్ట్ మనకి యూనికే. పల్లీలు కూడా దేశవాళీ గింజలండి, చాలా బాగుంటుంది, టేస్ట్ హెల్తీగా ఉంటుంది. మీకు డిఫరెన్స్ తెలుస్తుందండి, దేశవాళీ గింజకి మామూలు గింజలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది దేశవాళీ కంప్లీట్గా.
దేశవాళీ ఊదలు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకొని ఇత్తడి గిన్నెల్లో, తర్వాత రోజు ఆ ఎండ పోసుకొని బాగా ఒక వారం రోజుల పాటు బాగా ఎండిన తర్వాత రవ్వ తయారు చేసుకుంటాం. ఇది మనకి ఇడ్లీ రవ్వగా ఉపయోగించుకోవచ్చు, ఉప్మాగా చేసుకొని తినొచ్చు, డైరెక్ట్గా అన్నంలాగా వండుకోవచ్చు. మనం డైరెక్ట్గా అరికెల్ని ఊదల్ని మనం తినలేకపోతున్నాం కాబట్టి నేను ఇలా ఒక ప్రోడక్ట్ తయారు చేశాను కస్టమర్ అడగడంతో. ఇడ్లీ రవ్వ ఇది కూడా మనం ఇడ్లీ రవ్వ బదులు ఇట్లా ఇట్లా తీసుకుంటే మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ అండి. ఇది కూడా చాలా హెల్దీ బాగుంటుంది. ఇది నానబెట్టి మొలకట్టినవే, మొలకట్టిన రవ్వ అనమాట. ఇది ఉప్పుడు బియ్యము, రాగులు, జొన్నలు, అరికలు, కొర్రలు ఇవి వేసి తయారు చేసింది. నేను ఈ ఆర్గానిక్ షాప్ స్టార్ట్ చేసే ముందు నాకు ఎలా ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ దొరకడం అనేది నాకు పెద్ద ప్రశ్నార్థకంగా ఉండేది. సుభాషిణి మేడం కానీ, వెంకట్రావు అన్నయ్య కానీ వీళ్ళ ద్వారా రైతుల దగ్గర గిట్టుబాటు ధర అందిస్తూ వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ సేకరించి నేను ఈ ప్రాసెసింగ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ కన్జ్యూమర్కి కూడా అంతే విధంగా ఇంత ప్రాసెసింగ్ చేసినా కూడా అందుబాటు ధరల్లో నేను ఈ ప్రొడక్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల అందరికీ అన్ని విధాలుగా ఈ ప్రోడక్ట్ అనేది మనకి వెళ్ళడమే నా ధ్యేయం. మంచి ఆహారమే ఔషధం అని పెద్దలు చెప్పిన మాట నమ్ముతూ నేను ఇదే పద్ధతిలో, ఇదే ఆర్గానిక్ వేలో ప్రాసెసింగ్ చేసుకుంటూ ఇంకా కొద్దిగా దీన్ని ముందుకు వెళ్తూ అందరికీ అందజేయాలనేదే నా ఉద్దేశం. దీన్ని ఇంకా కష్టపడతానని అందరికీ నా తెలియజేస్తున్నాను.